ప్రథమం భారతీ నామ, పంచమం జగతి ఖ్యాత, షష్ఠం వాగీశ్వరీ తథా. పంచమం జగతి ఖ్యాత, షష్ఠం వాగీశ్వరీ తథా, సప్తమం కుముదే ప్రోక్త, అష్టమం బ్రహ్మచారిణి, ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి,
రెండు
నవమం బుధవానా చ, దశమం వరదాయిని, నవమం బుధవానా చ, దశమం వరదాయిని, ఏకాదశం చంద్రకాంతిః, ద్వాదశం భువనేశ్వరి. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, ప్రథమం భారతీ నామ. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేత్.
సోమవతిలో పనిచేస్తున్నారు. మాకు ఇద్దరు బాబులు, పెద్ద బాబు కృష్ణప్రసాద్, చిన్న బాబు కార్తీక్ రాఘవ్. ఇక్కడ 30 సంవత్సరాల తర్వాత ఇక్కడ అందరం కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అప్పటికి ఇప్పటికి మనం తల్లులం అయిపోయినాము. మేడం వాళ్ళకు మనం పిల్లలం ఇంకా. 30 సంవత్సరాల మేడం వాళ్ళందరినీ కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఆ టైంలో ధర్మ విద్యలో చదివేటప్పుడు అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతుండేది. అప్పుడు ఊరూరా ప్రతి ఊరికి ప్రకాశం టీచర్ వాళ్ళు అందరూ తీసుకెళ్ళి వెలుగు పాటలు అన్నీ పాడిపించేవాళ్ళు. చాలా ఊళ్ళలోకి పోయి చాలా పాటలు పాడేదాన్ని నేను అక్కడ. మీరందరూ కలిసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేడం వాళ్ళకు ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు తెలియజేస్తూ ఒక చిన్న స్నేహం పైన ఒక మాట చెప్పాలనుకుంటున్నా. నేను హౌస్ వైఫ్ మేడం, పరిగి. ప్రాపర్ శివరాయపేట మేడం, కళ్యాణ్ నరసింహులు వాళ్ళ శేఖర్ అన్న మా అన్నయ్య. వాళ్ళ చెల్లెలు ఇది. చెల్లెలు, మూడో చెల్లెలు.
బాగుందిలే.
నాన్న అందరికీ బాగా పెద్ద గురువు. ఇక్కడ వాళ్ళ స్టూడెంట్స్ గిట్ట ఉన్నారు, మా నాన్న కెరళి. స్నేహం పైన ఒక చిన్న మాట. స్నేహం ఒకరిపైనే ఉంటే జ్ఞాపకంగా మిగిలిపోతుంది. అది ఇద్దరి మనసుల్లో ఉంటే బంధంగా నిలబడుతుంది. ఇక్కడ ఉన్న అందరి ఫ్రెండ్స్ గిట్ట ఇప్పుడు మనం బంధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నా హృదయపూర్వక అభినందనలు. స్నేహానికి కావాల్సింది డబ్బు కాదు, స్నేహాన్ని గుర్తించే మంచి మనసు ఉంటే చాలని ఈ వేదికను మరియు ఈ పార్టీ ఏర్పాటు చేసిన నా ఫ్రెండ్ జగదీశ్వరికి మరియు నా తోటి ఫ్రెండ్స్ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. చినుకులా మొదలైన మన స్నేహం వర్షంలా కురిసే మెరుసంలా కాక ప్రవహించే నదిలా ఎప్పటికీ ఇలానే ఉండాలని ఆశిస్తున్నాను. నేనేస్తాం.
Wow, fantastic.